అందరికీ నమస్కారం. నేను మీ సాయి కుమార్ శర్మ. ఇవాళ అత్యద్భుతమైనటువంటి ఓ గణపతి పద్యాన్ని చెప్పుకుందాం. ఆదిపూజ్యో గణాధిప అని గణపతిని ప్రార్థన చేస్తాం. అయితే ఓ మహాకవి గణపతి ప్రార్థననే చాలా చమత్కారంగా చేశాడండి. ఎంత చమత్కారంగా చేశాడంటే, జనకునకున్ విషం విడిన సాగరు తోయములన్నీ నేలపాలు నరగజెయ్యగా గరములోనిన గౌరియు జూచి వద్దురాతనయ సురేంద్రుధాటికిట దాగిన మామను బయట వేతువా అనిన గరమ్ము దీసిన గజాస్యుని గొల్తునభీష్ట సిద్ధికిన్. చూడండి పద్యం ఎంత బాగుందో. జనకునకున్ విషం విడిన సాగరు తోయములన్నీ అంటే పాల సముద్రాన్ని చిలికేటప్పుడు, సాగరమథనం చేసేటప్పుడు దేవతలు దానవులు కలిసి ఆ వచ్చినటువంటి సాగరమథనంలో పుట్టిన విషాన్ని పరమేశ్వరుడికి ఇచ్చారు. అది కాకుండా పరమేశ్వరుడికి విషం ఇచ్చినటువంటి ప్రధాన కారకుడు ఎవరవుతారట? సాగరుడు. ఎందుకంటే సాగరంలో పుట్టింది కదా. కనుక మా నాన్నగారికి విషం ఇచ్చినటువంటి సాగర తోయములన్నీ నేలపాలునరగ చేతును. అంటే అసలు ఈ నీటిలో, ఆ సాగరంలో ఉండేటటువంటి నీళ్ళన్నీ కూడా నేను లేకుండా చేస్తాను, పూర్తిగా భూమిపాలు చేసేస్తానంటే దాన్ని పూర్తిగా లేకుండా భూమిలోకి నిక్షిప్తం చేసేసి సాగరమే లేకుండా చేస్తాను అని అంటే, అప్పుడు కరములోనిన గౌరియు చూచి, పార్వతీదేవి చూసి, వద్దురా తనయ, నాన్న వద్దు, ఎందుకో తెలుసా, సురేంద్రు ధాటికిట దాగిన మామను బయట వేతువా అంటే పార్వతీదేవి యొక్క తమ్ముడు గణపతికి మేనమామ ఎవరు? మైనాకుడు. పూర్వం పర్వతాలకి రెక్కలుండేవి. ఆ రెక్కలతో అవి ఎగురుతూ ఉంటే దాన్ని చూసి ఇంద్రుడు ఆ రెక్కలని ఖండించడానికి విశేషమైనటువంటి తన ఖడ్గమైన ఆ వజ్రాయుధాన్ని, ఖడ్గం కాదు, ఆ వజ్రాయుధాన్ని పట్టుకొని ఆయన బయలుదేరాడు. ఎప్పుడైతే ఆ వజ్రాయుధంతో ఖండించేస్తున్నాడో అప్పుడు మైనాకుడు సముద్రంలో దాక్కున్నట్ట. కనుక నాయన అప్పటి నుంచి దాగి ఉన్నటువంటి మామగారిని నువ్వు మళ్ళీ బయట వేస్తావా అంటే బయటకు తెస్తావా? సురేంద్రు ధాటికిట దాగిన మామను బయట వేతువా అనిన కరమ్ము తీసిన గజాస్యుని గొల్తు నభీష్ట సిద్ధికిన్.
అంత పని చేస్తావా నాయనా, పోయినటువంటి పోయి వెళ్ళి మునిగి తన ప్రాణాల్ని దక్కించుకున్నటువంటి మీ మేనమామని బయటకు తీసేస్తావా, ఆయనకి ఇబ్బంది పెడతావా అని అంటే, లేదమ్మా నేను అటువంటి పని చేయను అని చెప్పి అమ్మ మాటకు కట్టుబడినటువంటి గణపతికి నేను నమస్కరిస్తున్నాను. అంటే దీంట్లో ఎంత పరమార్థం ఉంది అంటే, ఒకటి పురాణ పరంగా విశేషమైనటువంటి గొప్పదైన విషయం దాగి ఉంది. ఏమిటి అని అంటే, ఒకటి సాగర మథనం జరిగినప్పుడు విషం అనేది పరమేశ్వరుడు తీసుకున్నాడని, రెండవది ఏమిటి అని అంటే ఇవన్నీ మనందరికీ తెలిసిన విషయాలే, కానీ కవి చమత్కారంగా చెప్పటం ఒక విశేషం. తరువాత ఈ యొక్క మైనాకుడు అలాగే మిగతా పర్వతాలన్నీ కూడాను రెక్కలని, మిగతా పర్వతాల రెక్కలని ఇంద్రుడు వజ్రాయుధంతో ఖండిస్తూ ఉంటే మైనాకుడు సముద్రంలో దాక్కున్నాడనేది. అంతేకాకుండా ఇదంతా జరుగుతూ ఉంటే దీన్ని నాయనా వద్దు అని చెప్పి తల్లి ప్రేమకు తల్లి ఆజ్ఞకు కట్టుబడినటువంటి గణపతి యొక్క విశేషమైన క్రమశిక్షణని, అదేవిధంగా మనము కూడా ఇంతే క్రమశిక్షణతో తల్లి మాటలు వినాలని ఎంత అత్యద్భుతంగా ఈ పద్యం చెప్పారో ఆ పద్యం రాసినటువంటి మహాకవికి నమస్కరిస్తూ ధన్యవాదాలు. మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. తెలుగులో మాట్లాడుకుందాం. స్వస్తి.